చిన్నపిల్లలపై శని ప్రభావం ఉండదని ఎందుకు అంటారు? ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ పేర్లు వింటేనే చాలామందికి భయంగా ఉంటుంది. శని ఏళ్ల తరబడి పట్టి పీడిస్తాడని మానసికంగా మరింత కుంగిపోతుంటారు. అయితే చిన్నపిల్లలపై మాత్రం శని ప్రభావం ఉండదు అంటారు. ఎందుకో తెలుసుకుందాం. జాతక చక్రంలో 12 రాశులు ఉంటాయి. గ్రహాలు ఆయా రాశుల్లో ప్రవేశించిన సమయంలో ఆయా గ్రహాల ప్రభావం ప్రారంభమవుతుంది. 12, 1, 2 స్థానాల్లో శని ఉన్నప్పుడు ఏలినాటి శని అంటారు. ఒక్కో స్థానంలో 2.5 సంవత్సరాలు చొప్పున మొత్తం 7.5 సంవత్సరాలు ఉంటాడు. ఆ సమయంలో చదువు, ఉద్యోగం, ఆరోగ్య పరిస్థితి అన్నింటిపైన ప్రభావం చూపుతుంది. అయితే చిన్నపిల్లలపై మాత్రం శని ప్రభావం ఉండదని చెబుతారు. అలా చిన్నపిల్లలపై శని ప్రభావం ఎందుకు ఉండదో అని చెప్పేందుకు ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. మహానుభావుడు మహర్షి దధీచి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య తన భర్త యొక్క వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన 3 సంవత్సరాల బాలుడిని ఉంచి ఆమె ప్రాణత్యాగం చేసుకుంది. రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉంచిన పిల్లవాడు ఆకలి మరియు దాహంతో ఏడుపు ప్రారంభించాడు. కానీ ఏమీ కనిపించకపోవడం, ఎవరూ లేకపోవడంతో అతను ఆ రంధ్రంలో పడిన రావి చెట్టు పండ్లు తిని పెరిగాడు. తరువాత ఆ రావి ఆకులు మరియు పండ్లు తినడం ద్వారా ఆ పిల్లవాడి జీవితం సురక్షితంగా ఉంది. ఒకరోజు దేవర్షి నారదుడు అటుగా వెళ్ళాడు. నారదుడు రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉన్న పిల్లవాడిని చూసి, నువ్వు ఎవరు, నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నేను అదే తెలుసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపోయి, నీవు గొప్ప మహర్షి దధీచి కొడుకువి. నీ తండ్రి అస్థికలతో దేవతలు ఒక పిడుగులాంటి ఆయుధాన్ని సృష్టించి రాక్షసులను జయించారు. ఆ ఆయుధం పేరే వజ్రాయుధం. అప్పుడు ఆ పిల్లవాడు, నాకు వచ్చిన దురదృష్టానికి కారణం ఏమిటి అని నారదుడిని అడుగుతాడు. అప్పుడు నారదుడు శనిదేవుని మహాదశ ప్రభావం వల్ల ఇలా జరిగింది అని సమాధానం చెప్తాడు. ఈ విషయం చెప్పి దేవర్షినాథుడు రావి ఆకులు మరియు పండ్లు తిని జీవించే బిడ్డకు పిప్పిలాదుడు అని పేరు పెట్టాడు.
పిప్పిలాదుడు తన తపోబలంతో గ్రహమండలం నుంచి శనిని కిందకు లాగేసి బాల్యంలో ఎవరినీ వేధించవద్దని శనిని హెచ్చరించాడట. అంతలో దేవతలంతా అక్కడకు చేరి పిప్పిలాదుడికి నచ్చజెప్పడంతో శాంతించి తిరిగి శనిని గ్రహమండలంలో ప్రవేశపెడతారు. అందుకు సంతోషించిన బ్రహ్మదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పిలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వాళ్ళకి శని సంబంధమైన దోషాలు, బాధలు ఉండవని వరం ఇస్తాడు. పిప్పిలాద ప్రోక్త శని స్తోత్రం. కోనస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రోంతకో యమః శౌరః శనైశ్చరో మంద పిప్పిలాదేన సంస్తుతః. నమస్తే కోనసంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఈ స్తోత్రాన్ని ప్రతి శనివారం పఠించిన వారికి శని బాధలు అనేవి ఉండవు.